రవ్వ గోధుమ పిండితోటి బూరెలు ఎప్పుడైనా ట్రై చేశారా? లేకుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. బౌల్లోకి ఒక కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు వాటర్ పోసేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని బెల్లాన్ని కరిగించేసుకోవాలి. పాకం రానవసరం లేదు, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చల్లార పెట్టుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు రవ్వ చక్కగా నానిపోతుంది. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాల తర్వాత చూడండి, కొద్దిగా గట్టి పడిపోతుంది కదా. ఇందులోకి రెండు స్పూన్ల నీళ్ళు పోసేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇలాచీ పౌడరు, వంట సోడా, నేతిలో వేంపుకుని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఎండు కొబ్బరి ముక్కలు వేయడం వల్ల. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా కలిపేసుకుని ఒక గరిటె పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా వేడెక్కిన ఆయిల్లో ఒక్కొక్క గరిటెతోటి ఇలా పోసేసుకోవాలి. ఒకటికొకటి అంటుకోకుండా పోసేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా వేడెక్కడం వల్ల బూరెలు చక్కగా పొంగుతాయి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే ఫ్రై చేసేసుకుంటే అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ రవ్వ గోధుమ పిండితోటి బూరెలు రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. Thanks for watching.